Welcome to Prabhat News. పరిశ్రమల ఏర్పాటుతోనే పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అభివృద్ధికి తోడ్పాటవుతుందని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ అన్నారు. గురువారం స్థానిక కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో జిల్లా పరిశ్రమలో ఎగుమతుల ప్రోత్సాహక కమిటీ సమావేశం నిర్వహించారు.
చట్టబద్ధత కల్పనకు పంచాయతీరాజ్ చట్టానికి సవరణతో త్వరలో ఆర్డినెన్స్ సైతం తీసుకురానుంది. అయితే మొదటి నెల రోజుల్లో రిజర్వేషన్లను ఖరారు చేయాలని, ఆ తర్వాత రెండు నెలల్లో ఎన్నికలు నిర్వహించాలని స్పష్టం చేసింది. రిజర్వేషన్లపై ప్రభుత్వం విధించిన గడువు రేపటితో ముగియనుంది. కానీ ఇప్పటి వరకు స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్లపై స్పష్టత రాలేదు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు కోసం ఈ నెల పదిన రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. అనంతరం గవర్నర్కు పంపిన ఆర్డినెన్స్పై రాజ్భవన్ నుంచి స్పష్టత రావడం లేదు. దీంతో ఆర్డినెన్స్ ఎప్పుడు జారీ అవుతుంది, రిజర్వేషన్లు ఎలా ఉంటాయి అనే అంశాలు రాజకీయ వర్గాల ఉత్కంఠ రేకెత్తిస్తున్నాయి. అన్ని రాజకీయ పార్టీల సన్నాహాలతో స్థానిక సంస్థల ఎన్నికలు రాజుకుంటున్న ఆ నేపథ్యంలో గతంతో పోలిస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు ఏ విధంగా ఉండవచ్చనేది చర్చనీయాంశంగా మారింది. గవర్నర్ నిపుణులు అయిన అభిప్రాయాలు సేకరిస్తున్నారని, ఆర్డినెన్స్పై నిర్ణయం తీసి తెలిపేందుకు మరికొంత సమయం పట్టే అవకాశం ఉందని తెలిసింది. బీసీ రిజర్వేషన్లను తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చే అంశంపై కేంద్రం సైతం ఇంతవరకు ఎలాంటి ముందడుగు వేయలేదు. కేంద్ర మంత్రులు, బీజేపీ నాయకుల ప్రకటనలు పరిశీలిస్తే ఈ విషయం ఇప్పట్లో తేలదని స్పష్టమవుతున్నదని, దీంతో రిజర్వేషన్లపై ఎప్పుడు స్పష్టత వస్తుందనేది ఉత్కంఠగా నెలకొంది.
Department sir, legal metrology department వాళ్ళు నుంచి ఎన్ఓసి పెండింగ్ సార్.
చెప్పండి.
ఇన్స్పెక్టర్ సంబంధించిన ట్రేడ్ సంబంధించి ఇట్లా రావడం జరిగింది సార్.
వాళ్ళు అంత ప్రొఫెషనల్గా మాకు సర్వీసెస్ ఇవ్వలేకపోతున్నారు సార్. ఇప్పటికి ఇద్దరిని మార్చాము. సో నుడా టిపిస్ చెప్తున్నారు సార్. సో అది ప్రాబ్లంగా ఉంది.
అదే కొద్దిగా మా బాగానే చేసిన వాళ్ళని ఒక ఒకరిద్దరినే చెప్పండి.
ఎస్ సార్, వెండర్స్ ఫైల్ చేసి వెళ్తారు సార్. ఉద్యమ వర్క్షాప్స్ మాత్రం మనమే చేయాలి సార్. దీనికి మీరు కొంచెం త్వరగా క్లియర్ చేస్తే మాకు యావరేజ్ టైం కూడా పెరుగుతుంది, తగ్గుతుంది. ఇందులో I P R workshops, Z workshops, threads for buyers and sellers, vendor development, Nirmala paddy traders. ఇది బియాండ్ ఎస్ఎల్ఏ కాదు సార్, ఫిఫ్టీన్ డేస్లో ఇచ్చేసారు సార్ వాళ్ళు, థర్టీన్ డేస్లోనే ఇచ్చేసారు. కానీ అది డిపిఎఫ్ఎస్ సైట్లో ప్రాబ్లం వల్ల వచ్చింది సార్. ఇది ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం సార్ లాస్ట్ బిఏపిసి మీటింగ్లో. తర్వాత శంకర్ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్, అది కూడా ఇది స్టేట్ లెవెల్లో ప్రాబ్లం సార్. ఇది దీన్ని డైరెక్టర్ లెవెల్లో డిజిటల్ కీ ప్రాబ్లం ఉండడం వల్ల లేట్ అయింది సార్. ఇన్స్పెక్టర్ అఫెక్ట్
మల్టిపుల్ యాక్టివిటీస్ మీద we are giving trainings.
So దాంట్లో ఆల్రెడీ ఎంఎస్ఎంఈ రన్ చేసిన వాళ్ళు కానీ, లేదంటే ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా రావచ్చు. దాంట్లో ఏం ఏమి లిమిట్ ఏం లేదు. నెంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్కి ఎటువంటి లిమిట్ లేదు. Anybody who wants to attend this workshop is welcome. Only thing is that major number of participants M S M Es తరపు నుంచి ఉన్నట్లయితే వాళ్ళకి ఒక లీగల్ ఫ్రేమ్వర్క్ మీద అవగాహన వస్తుంది. అదే కాకుండా వాళ్ళకి క్యాష్ ఫ్లో ఇబ్బంది లేకుండా ట్రెడ్స్ ఫ్రేమ్వర్క్లో ఏ విధంగా రిసీవబుల్స్ అప్లోడ్ చేసేసుకొని.
Family to become prosperous అండి. That is the goal. So ఇది ఇన్ జనరల్గా అంటే ఎంటైర్ విలేజ్ లేకపోతే ఎంటైర్ మండల్ ఉద్దేశించి కాకుండా ఫ్యామిలీ స్పెసిఫిక్గా ఈ ఇనిషియేటివ్ అనేది టేకప్ చేస్తున్నారు. So all the aspirational families, that is Bangaru Kutumbams, have been listed down and they are waiting for your help in the P four website. So we requested all the persons present here to adopt as many families as possible and uh, tie up with them and, and guide them. And lastly, industries meeting సంబంధించి ఇప్పుడు డిపార్ట్మెంట్ హెడ్స్ అందరూ కూడా ఉన్నారు కాబట్టి హెచ్ఓడి.